Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అనే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి చిన్న బ్లాగ్ అనమాట. ఇప్పుడే పని అంతా అయ్యింది. సో బయట వచ్చి అరుగు మీద కూర్చున్నాను. ఇక్కడ చూసారా, అక్కడ వాళ్ళు పొలం పోవడానికి రెడీగా కూర్చున్నారు. అక్కడ మొక్కలు అవన్నీ పెట్టున్నాయి. మొక్కలు అవి మా అక్క వాళ్ళవి. ఇటు వచ్చి అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అరుగు మీద కూర్చున్నారు. కాసేపు నేను ఇక్కడ కూర్చున్నాను. చూస్తారా మా ఇల్లు? అదిగో అక్కడ వినాయకుడి బొమ్మ కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. నాది రేకు షెడ్ అన్నమాట, రేకుల ఇల్లే. సో కనిపిస్తుందా? అదే మా ఇల్లు అనమాట. సో నేనైతే ఇక్కడ ముగ్గేసాను. అక్కడ చూసారా ముగ్గు? అదిగో అక్కడ ముగ్గు కనిపిస్తుందా? అది నేను వేసాను అనమాట. నాకు అక్కడ వేసుకోవడానికి గడ్డి అంతా ఉందని చెప్పి నేను రోడ్డు మీద వచ్చి ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను మా సిస్టరే, తను కూడా యూట్యూబరే. తన ఛానల్ వచ్చి తెలుగు పోరి, దుబాయ్ తెలుగు పోరి అనమాట ఛానల్. తను దుబాయ్లో ఉంటుంది అనమాట. వాళ్ళ హస్బెండ్ అక్కడ వర్క్ చేస్తాడు, సాఫ్ట్వేర్. సో వాళ్ళు అక్కడ ఉంటారు. ఇప్పుడు సంక్రాంతి పండగ కదా, సో ఇక్కడికి వచ్చారనమాట. పండగకి వచ్చింది అక్క. కాసేపు అయినాక అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కను కూడా మీకు పరిచయం చేస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి వ్లాగ్ని. వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదా, ఇదిగో ఇది కనిపిస్తుంది ఈ బిల్డింగ్ అనమాట. చూపిస్తాను. ఇదే అనమాట వాళ్ళ హౌస్. ఇది వాళ్ళ ఇల్లు. అక్కడ లోపల ఉంటుంది అనమాట. ఇటంతా జామ చెట్లు, అరటి చెట్లు, ఈత చెట్లు. సో ఇవి అనమాట. ఈరోజు వీళ్ళు పొలం పోయారు ఈ జామాయిల మొక్కలు వేయడానికి. సో ఇవేవో మూడు మిగిలిచ్చి పెట్టినట్టున్నారు. చూసారా జామ చెట్లు, ఇక్కడ వచ్చి చామంతి చెట్టు, ఈత చెట్టు, మల్లె చెట్టు, ఇక్కడ బనానా అరటి పండు చెట్టు అనమాట. సో ఇట్లా ఇక్కడ అంటే వీళ్ళు కడుతున్నారు ఇల్లు. ఇల్లు కొత్తగా ఇప్పుడు ఇక్కడంతా రూమ్ వేసేసి చేయాలన్నమాట. ఎందుకంటే ఆ పెంకుటిల్లు అనేది పడిపోతుంది, పెంకుటిల్లు పడిపోతుంది. ఆల్రెడీ ఈ సైడ్ పడిపోయింది, అటు సైడ్ ఉందన్నమాట. సో అందుకని ఆ ఇంటి నుంచి ఇంటికి షిఫ్ట్ అవుతారు, ఇంటికి షిఫ్ట్ అవుతారు, ఈ ఇంటికి షిఫ్ట్ అవుతారు. అందుకని మొత్తం బయట ఇసుక ఇటుక రాళ్ళు అన్నీ తెప్పించి పెట్టారు. అయితే వాళ్ళ ఇల్లు ఇక్కడ ఇటుక చూపిస్తారుగా. సో ఇదన్నమాట వాళ్ళ ఇల్లు. అక్క వాళ్ళు తోట పత్తి పత్తి అన్నమాట ఇదంతా అలా పెట్టుకున్నారు, ఎందుకంటే ఆ ఇల్లు పడిపోతుందని ఇట్లా బయట పెట్టుకున్నారు. అక్క ఏం చేస్తుంది అక్క? ఆ ఇంటికాడ లేదు, ఇక్కడే ఉందని చెప్పిందే. అక్కడే ఉందవ్వా.
మొన్న అడిగితే అన్నయ్యని ఇంకొచ్చేది గ్యారెంటీ లేదన్నట్టుగా చెప్పాడు. ఒకరోజే సెలవు ఇచ్చేది అన్నట్టుగా చెప్తే నేను ఇంకా రాడేమో అనుకున్నా. ఆ. మరి బాగా చేశాడా ఏంది?
మొన్న వచ్చినప్పుడు లేదనమాట. సో ఈరోజు వచ్చాను. ఈరోజు వస్తే ఇంకా తను అత్తగారింటికి వెళ్ళింది, ఈరోజు వచ్చింది. వస్తే చూసారా ఇందాక హాయ్ చెప్పింది. ఇంక ఇంత లోపల అమ్మమ్మ వచ్చి వేడి నీళ్ళు పెట్టమ్మా పొయ్యి మీద అంటేనే ఇంక పోయడానికి పోయిందనమాట.
అదే దుబాయ్లో ఉంటే నీట్గా ఉండేది.
చాలా చిన్నగా చేశాను. సో నేను ఆమెతో వాళ్ళు కూడా ఒకసారి నేను ఇంటర్వ్యూ చేస్తాను, మాట్లాడుతుంది.
విలేజ్కి వస్తే ఇట్నే ఉండేది. అమ్మమ్మ అంతే కదా.
చూడండి మా కండక్షన్ ఎలా ఉంటుందో.
తోడమ్మా తోడు తోడు నీరు తోడమ్మా తోడు.
నీ డ్రెస్ వేసుకుందా బాబు చండాలంగా ఉందని.
బాగుందిలే.
బాగుంటుంది కదా, ఏమి తెలుసు.
ఆ? ఓ అమ్మ అంత లోపల లేపాలా ఏందే?
ఎస్ లేపాలి.
My go.
ఓయ్ నీలిమా, వెళ్ళిందా?
అమ్మమ్మ అక్క కష్టపడిపోతుందమ్మా. అమ్మా మాట్లాడింది. సో ఆ వీడియో ఎందుకో వాయిస్ రావాలేదన్నమాట. సో అందుకని నేను మళ్ళీ ఒకసారి అక్కతో మాట్లాడిస్తాను. నాకు సపోర్ట్ చేయండి అని చెప్తుందనమాట. నేనైతే సపోర్ట్ చేస్తాను ఆమెకి, మీరందరూ సపోర్ట్ చేయండి అని చెప్పిందనమాట. ఓకే నా ఫ్రెండ్స్, చిన్న వ్లాగ్ అనమాట, చూస్తూ ఉండండి.